Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వాళ్ళ వీడియో ఏంటంటే, మనకు ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా. మరి ఆషాఢం అంటే తెలంగాణలో చాలా చాలా స్పెషల్ ఉంటుంది కదా. ఎందుకంటే బోనాలు జరుపుకుంటాం కదా. బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మరి మీలో ఎంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నారు? నేనైతే ఇవాళ బోనాల కోసం ఎస్పెషల్లీ శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మీషోలో ఆషాఢం OFFER అని చెప్పేసి థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ శారీస్ మీద అయితే ఉంది. కొన్ని మంచి మంచి శారీస్ని అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్తో సహా అన్ని డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. అన్నీ కూడా అన్బాక్సింగ్ చేసేద్దాము. మరి మీరు కూడా చూస్తారు కదా, చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, so first saree saree మొత్తం కూడా ప్యూర్ కాంచీవరం పట్టు శారీ. చాలా చాలా బాగా ఇచ్చారు శారీ. బార్డర్ చాలా బాగుంది కదా, జారీ వర్క్ తోటి బార్డర్ ఇచ్చారు, జారీ థ్రెడ్ తోటి బార్డర్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో ఇది మనకు బ్లౌజ్ పీస్ వస్తుంది, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే శారీకి మనకి ఇట్లా వర్క్స్ వస్తుంది కదా, సో ఇలాంటి వర్క్ అయితే మనకు ఈ వర్క్ అంతా కూడా శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్. సో ఇదంతా బ్లౌజ్, ఇదంతా బ్లౌజ్ ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా చాలా బాగుంది. సో మనకి ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. బోనాలు కానివ్వండి, లేదంటే శ్రావణ మాసంలో మనకు ఆడవాళ్ళందరికీ చాలా ఫెస్టివల్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇట్లుంటుంది శారీ అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీసే. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేశారో కామెంట్ చేయండి, అబద్ధాలు ఆడకుండా. దీని ప్రైస్ వచ్చేసి just six hundred and one rupee మాత్రమే పడింది మీషోలో.
Six hundred and one.
సో ఆన్లైన్ పేమెంట్ చేశారంటే మీకు సిక్స్ హండ్రెడ్ లోపు వస్తుంది, ఫైవ్ సెవెంటీ ఫైవ్ సిక్స్టీ అట్లా అయితే వచ్చేస్తుంది. అస్సలు లేట్ చేయకుండా ఈ శారీని అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇక్కడ నా దగ్గర పింక్ కలర్ బ్లౌజ్ లేదు, సో నా దగ్గర ఉన్న గోల్డ్ కలర్ బ్లౌజ్ తోటి అయితే ఇక్కడ శారీ వేర్ చేసేసాను. చాలా బాగుంది కదా.
The second one కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంది, చాలా రేర్ అన్నమాట. ఇలాంటి కలర్ కాంబినేషన్లో శారీస్ చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు మనం మిస్ చేసుకోవద్దు కదా. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఆర్ట్ సిల్క్లో ఉంటుంది. Kanchivaram art silk art silk saree. And ఇప్పుడు నేను చూపిస్తుంది ఇది వచ్చేసి పళ్ళు. అసలు మనకు ఇంత తక్కువ బడ్జెట్లో శారీస్ ఎక్కడ దొరుకుతాయండి? అది కూడా the best saris ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? ఎస్, అది నేను ఇందాక చూపించింది పళ్ళునే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. చూడండి, బ్లౌజ్ పీస్ చాలా బాగా వచ్చింది కదా. సో ఇది బ్లౌజ్ పీస్ కంప్లీట్గా మనకు గ్రీన్ కలర్లో వచ్చింది బ్లౌజ్ పీస్. వైపు నుంచి చూస్తే ఒక కలర్ కనిపిస్తుంది అండ్ ఇంకో వైపు నుంచి చూస్తే ఇంకో కలర్ కనిపిస్తుంది. సో అట్లా ఉంది దీన్ని. ఓవరాల్గా అయితే గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ గ్రీనిష్గా ఉంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఆర్ట్ సిల్క్ వచ్చింది. చూసేయండి సింపుల్గా. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి, మళ్ళీ మీ డెసిషన్ చేంజ్ అయిపోవచ్చు. ఓకేనా? సో దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ థర్టీ రూపీసేనండి, ఫైవ్ థర్టీ రూపీస్. చాలా బాగా వచ్చింది కదా దీని బోర్డర్ అయితే. సో నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ డిజైన్ కానీ, ఈ శారీ ప్యాటర్న్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ అన్నీ అన్నీ చాలా బాగున్నాయి ఈ శారీ.
కట్టుకున్నప్పుడు మంచి గ్రాండ్ లుక్నైతే ఇస్తుంది.
థర్డ్ వన్ వచ్చేసి ఈ saree red red and blue colour, dark పింక్లో ఉంది. బార్డర్ ఏమో మనకు బ్లూ కలర్లో వచ్చింది. మంచి కాంబినేషన్. ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్, రేర్ అంటే రేర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకు బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో ఇదంతా కూడా బ్లౌజ్ పీస్ చూసేయండి, చాలా బాగా ఇచ్చారు. ఇది కూడా జారీ వర్క్ ఇచ్చారు కింద బ్లౌజ్ పీస్. సో మనకు బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. సో చూసేయండి, ఇది పళ్ళు, పింక్ అండ్ బ్లూ చాలా బాగుంది. అండ్ చా అసలు కట్టుకున్నట్లయితే మనకు మంచి లుక్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five hundred and eighty two rupees.
Just five hundred and eighty two rupees. Online payment చేస్తే ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. ఇది వచ్చేసి కాంచీవరం, చెప్పండి, soft silk, soft silk saree. So మనం ఫస్ట్ వన్ చూసాం కదా పింక్ కలర్, అది పట్టు శారీ, కాంచీవరం పట్టు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఆర్ట్ సిల్క్, ఇది వచ్చేసి soft silk. Five eighty two online payment చేసేయండి, ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. అండ్ ఇంత మంచి శారీని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనం ఒక్కసారి కట్టుకున్న చాలు.
అన్నిటికంటే ఈ శారీ నాకు పర్సనల్గా ఇంకా ఇంకా బాగా నచ్చిందని చెప్పాలి. దీన్ని కట్టుకున్నప్పుడు అసలు మన బాడీకి చాలా అతుక్కుపోయిందన్నమాట. ఎటు కట్టుకుంటే అటు వచ్చేస్తుంది. చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది.
Last one yellow and green colour combination. అస్సలు ఈ శారీ గురించి ఇంక నేనేం చెప్పను, ఎంత బాగుందంటే అసలు ఇక నేను చెప్పలేను, అంత బాగుంది. శారీ వచ్చేసి కాంచీవరం బెనారసి సిల్క్ శారీ. సో ఇది బెనారసి సిల్క్ శారీ, బిగ్ బార్డర్ వచ్చింది దీనికి, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. గోల్డ్ కలర్ శారీ వర్క్ అయితే ఇస్తారు ఇక్కడ. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అండ్ బిగ్ బార్డర్ ఇచ్చారు, బిగ్ బార్డర్. సో ఈ శారీని తేజు అక్క ఉంది కదా, సీరియల్ యాక్టర్ తేజు అక్క, సో నేను పక్కన ఇమేజ్ ఇస్తాను చూడండి, తను కట్టుకున్నారు రీసెంట్గా. లెమన్ ఎల్లో కలర్ ఎవరికైనా చాలా బాగా సూట్ అవుతుంది. చూడండి, మనం ఎట్లా సెట్ చేసుకుంటే అట్లా సెట్ అవుతుంది ఈ శారీ. చూసారు కదా. ఇంకా అవంటే అన్ని పట్టు శారీస్ కాబట్టి వాటిని సెట్ చేయడానికి కొంత టైం పడుతుంది కదా, కానీ ఇది అలా కాదు. మనం ఎట్లా ఎట్లా సెట్ చేసుకుంటే అట్లా ఈజీగా సెట్ అవుతుంది. అండ్ మనకు కుర్చీలు కూడా చాలా బాగా ఈజీగా వచ్చేస్తుంది దీనికి, ఈ శారీకి. మీకు చూస్తున్నా కూడా తెలిసిపోతుంది. ఈ ప్రైస్ వచ్చేసి five eighty five,
Price five hundred eighty-five.
just five eighty five రూపీసే. ఆన్లైన్ పేమెంట్ చేసేయండి, ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. ఈ శారీకి అయితే ఫైవ్ ఫిఫ్టీ కాదు కదా, థౌజండ్ రూపీస్ పెట్టినా తక్కువే. నన్ను అడిగితే నేనైతే అంతే చెప్తాను. సో నేను నేను రీసెల్లింగ్ చేసుకున్నట్లయితే నేనైతే దీన్ని థౌజండ్ రూపీస్కి అమ్ముతాను, నిజంగా అంత బాగుంది శారీ. అండ్ నచ్చినట్లయితే తీసుకోవాలి అనుకుంటే ఈ నాలుగు శారీస్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కమ్యూనిటీలో ఇస్తాను. కావాలంటే ఇన్స్టాలో కూడా, ఇన్స్టాలో చూసిన వాళ్ళైతే ఇన్స్టాలో లింక్ అని చెప్పి కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్ లింక్ వచ్చేస్తుంది.
ఇంకా ఈ శారీ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పట్టుకుంటేనే మనకు దూదిలాగా అనిపిస్తుంది, అంత సాఫ్ట్గా ఉందన్నమాట.
చూసారు కదండి శారీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చినాయా మీకు? ఏ శారీ నచ్చింది వీటిలో అది కూడా కామెంట్ చేసేసి, శారీ కావాలి తీసుకోవాలి అనిపిస్తే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కమ్యూనిటీలో కూడా లింక్ ఉంటుంది, వెళ్ళి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, తక్కువకే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, శారీ లవర్స్కి షేర్ చేసేయండి. అలాగే ఈ వచ్చే సీజన్లో ఫెస్టివల్ సీజన్ కోసం శారీస్ వెతుకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది, వారికి షేర్ చేసేయండి. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ అయ్యే వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అందరికీ bye. Keep watching, keep shopping with Ramachanti. Bye.